దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువు నామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి యోవేలు గ్రంథం మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగములో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన ఒక ప్రత్యేకమైన మాట, ఉపవాస దినము ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని ఏర్పరచండి, యెహోవాను బతిమాలు కొనుటకై దేశములో పెద్దలను జనులందరినీ కూడా యెహోవా మందిరములో సమకూర్చుడి అన్నాడు. ప్రియులారా, ఉపవాస దినాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈనాడు దేవుని మందిరములో చేరి యెహోవాను మనం బతిమాలాలి, ఆయనను వేడుకోవాలి. ప్రియులారా, ఉపవాస ప్రార్థన ద్వారా ప్రియులారా మన జీవితాలలో అనేకమైన గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రియులారా, ఈనాడు ఉపవాసం దేవుడు చేయమన్నాడా? ఉపవాస ప్రార్థన అవసరమా అనే మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడనేమో యోవేలు ప్రవక్త చెప్పినట్టు కనబడతా ఉంది. ఉపవాస దినం ప్రతిష్ఠించండి, వ్రత దినము ఏర్పరచండి, ఇదిగో యెహోవాను బతిమాలు కొనుటకై మరి పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చండి. అంటే యోవేలు ప్రవక్త చెప్పినట్టుగా అనిపిస్తుంది ఇక్కడ. కానీ అలాగే ఈ యొక్క యోవేలు గ్రంథములో రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో మనం చూస్తే ఇక్కడ మీరు చూడండి ఎవరు చెప్పినట్టుగా ఉన్నదో. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనవపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అంటాడు. అంటే యోవేలు ప్రవక్త కాదు, దేవుడు మాట్లాడుతున్నాడు.
ప్రియులారా, ఉపవాస ప్రార్థన చేయమని దేవుడు చెప్పాడా? ఎందుకు మన శరీరాలను మనం ఆయాసపరుచుకోవాలి? ఎందుకు మనం భోజనం చేయకుండా ఎందుకు నష్టం చేసుకోవాలి మన ఆరోగ్యాన్ని అన్నట్లుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తే ఎవరు మాట్లాడినట్లుగా ఉన్నది? ఇప్పుడైనను అంటే ఇప్పటి వరకు మీరు ఉపవాసం ఉండకపోతే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, కన్నీళ్లు విడవండి. ఇదిగో మనోపూర్వకంగా, అది బలవంతంగా కాదు, మనస్ఫూర్తిగా తిరిగి నా దగ్గరికి రండి. ఒక వ్యక్తి ఉపవాసం ఉన్నాడంటే ప్రియులారా ఎక్కడికి వెళ్తున్నాడు? దేవుని దగ్గరికి వెళ్తున్నాడు. ఎందుకు? దేవుణ్ణి వేడుకోవడానికి, దేవుణ్ణి బతిమాలడానికి, ప్రార్థన చేయడానికి. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సెప్టెంబరు మొదటి తారీఖు నుండి అక్టోబర్ పది తారీఖు వరకు కూడా మేము ఇక్కడ మరి నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు దేవుని ఆరాధిస్తూ, దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ, అలాగే అనేక అంశముల కొరకై దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయడం జరుగుతుంది. నశించిపోయే ఆత్మల రక్షణ కొరకై, సంఘాల ఉజ్జీవం కొరకై. ప్రియులారా, ఈ లోకంలో మన గ్రామం, మన రాష్ట్రం, మన దేశం, ప్రపంచం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, దేశ శాంతి కొరకు, ప్రియులారా అనేక అంశాల కొరకు, ఇదిగో సంఘ అభివృద్ధి కొరకై, సంఘ క్షేమము కొరకై అనేక విషయాల్లో మరి అనేక మనవులు దేవుని యొద్ద పెడతా ఉన్నారు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న వారు మీకేమైనా సమస్యలుంటే మాకు తెలియపరచండి. మీ ప్రార్థన అవసరతలు మరి మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ రోజుకు ఇరవై ఒక్క రోజు అవుతా ఉంది. ప్రియులారా, మేము చేస్తున్న ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు ఏడు గంటల ఉపవాస ప్రార్థన, ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు దేవుని పాదాలు పట్టుకొని వేడుకుంటా ఉన్నాం. ప్రియులారా, ఉపవాస ప్రార్థన ఎవరు చెప్పారు, ఎవరు చేయమన్నారు అని మాట్లాడేవారు ఉన్నారు. కానీ ఉపవాస దినాన్ని మీరు ప్రతిష్ఠించండి ప్రియులారా అని బైబిలే సెలవిస్తూ ఉంది. అసలు దేవుడే అంటున్నాడు, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, మీరు కన్నీళ్లు విడవండి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోండి. దేవుడు అంటున్నాడు, మీరు నా యొద్దకు రండి, ఇది యెహోవా వాక్కు, యోవేలు కాదు చెప్పేది అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మోషే నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు సీనాయి కొండ మీద. ప్రియులారా, ఏలియా కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. అలాగే మనందరి విమోచకుడు, మన రక్షకుడు యేసు ప్రభుల వారు కూడా ప్రియులారా నలభై రోజుల ఉపవాస ప్రార్థన చేశాడు. అపవాదిని జయించాడు, సాతానుగాని జయించాడు. యేసు ప్రభువే ఉపవాస ప్రార్థన చేశాడు కదా, మనం ఎందుకు చేయొద్దు? ప్రియులారా, అందరూ నలభై రోజులే చేయాలని కాదు, మీకు ఎంత వీలైతే అంత మీరు ఉపవాస ప్రార్థనలో గడపాలి. మీరు ఎన్ని రోజులు ప్రతిష్ఠించుకుంటారో అన్ని రోజులు దేవుని సన్నిధిలో గడపాలి. కనుక ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనం చూస్తే శిష్యులు అంటారు, అయ్యా మేమెందుకు ఈ కార్యం చేయలేకపోయాం, మేమెందుకు ఆ దయ్యాన్ని వెలగొట్టలేకపోయాం అంటే యేసయ్య అంటాడు, ఇది ఉపవాస ప్రార్థనతోనే సాధ్యం అంటాడు. యేసయ్య ఆ దయ్యాన్ని వెలగొడతాడు, మూగ చెవిటి దయ్యాన్ని. కనుక నీ జీవితంలో ఏదైనా సమస్య ఉందా? అది నువ్వు జయించలేకపోతున్నావా? ఉపవాసం ఉండు, కన్నీళ్లు విడు, దేవునికి మొరపెట్టు, ఖచ్చితంగా నీ సమస్య దేవుడు తొలగిస్తాడు. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఉపవాస ప్రార్థన ద్వారా మనం లోకానికి దూరమై దేవునికి దగ్గరై సాతాను క్రియలు, మంత్ర శాతపడి శక్తులు మనం జయించగలుగుతాం. ఆత్మీయ జీవితంలో ఒక ఉన్నత స్థానానికి మనం వెళ్ళగలుగుతాం. కనుక ప్రియులారా, ఉపవాస ప్రార్థన చేయమని చేయమని చెప్పింది దేవుడే. కనుక మనం దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి వేడుకుంటే మనకున్న సమస్యలు ఏవైనా కావచ్చు, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు తొలగిస్తాడు. అటు ఉపవాస ప్రార్థన పట్ల ప్రతి ఒక్కరికి దేవుడు ఆసక్తి కలిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, నీకు స్తోత్ర. నేటి దినాన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు తండ్రి. ఇదిగో ఎవరైతే నాయన ఉపవాస ప్రార్థన ప్రభు చేస్తా ఉన్నారో ప్రతి మొర, ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి. ఎవరైతే ఉపవాస ప్రార్థన చేయటం లేదో వారికి ఆసక్తి మీరు కలగచేయండి. ఉపవాస ప్రార్థన చేయమని చెప్పింది దేవుడే అని గ్రహింపు ప్రతి ఒక్కరికి దయచేయండి. ఉపవాస ప్రార్థనతోనే ప్రతి సమస్య సాధ్యమని మరి ప్రతి ఒక్కరికి గ్రహింపు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో ప్రతి ఒక్కరిలో ఉపవాస ప్రార్థన పట్ల గొప్ప ఆసక్తి మీరు కలగచేయండి. నాయన, ఈ వాక్యాన్ని వింటున్న వారిలో ఎవరైనా శోధనతో అనారోగ్యంగా ఉంటే వారిని ముట్టి మీరు స్వస్థపరచండి. అందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఉపవాస ప్రార్థన ద్వారానే దేవునికి దగ్గర అవుతామని, లోకానికి దూరం అవుతామని, ఆత్మీయ జీవితంలో ఎదుగుతామని గ్రహింపు, దుష్ట శక్తుల మీద విజయాన్ని పొందుతామని గ్రహింపు ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను మీరు దీవించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.